హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు. ఈరోజు 7వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే కొద్దిగా తక్కువగానే వచ్చినాయి. రేటు నిన్నటితో పోలిస్తే ఈరోజు రేట్ అనేది కొద్దిగా ఎక్కువ వేసినారు. మార్కెట్లో ఈరోజు రేట్లు తెలుసుకునే ముందుగా ఒక చిన్న మాట, వీడియోస్ లేట్ అవుతున్నాయని చెప్పేసి అడగడం అయితే జరిగింది. లేట్గా పెడుతున్న నైట్. కాకపోతే ఏం చేస్తామండి, మామూలుగా ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను వీడియో చేసి 5-6 కల్లా అప్లోడ్ చేస్తుంటే డైలీను. కానీ ఈ మధ్య అనేది నెట్వర్క్ అనేది అసలు సరిగ్గా రావట్లేదు. 5 గంటలకు అప్లోడ్ పెడితే 6 7 అవుతుంది. అట్లాంటిది 6 కొద్దిగా లేట్గా ఇన్ఫర్మేషన్ సేకరించి పెట్టేటప్పుడు ఒక్కోసారి లేట్ అయిపోతూ ఉంది. ఇదైతే మీరు గమనించండి చాలు నాకు. ఇక మార్కెట్కి ఈరోజు ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయింది అంటే, కాయలు అయితే ఈరోజు 550 టన్నులు వచ్చినాయంట ఈరోజు మార్కెట్కి. ఇక స్టార్టింగ్ రేటు 26,000తో మొదలైంది. ఇక కాయ సైజుని బట్టి రేటు పెరుగుతూ ఈరోజు 31,500 వేసినారని చెప్పినారు.